హలో అండి, ఈరోజు అందరికీ ఇష్టమైన కొత్త ఆవకాయ పచ్చడి చాలా ఈజీగా మంచి మంచి టిప్స్తో ఎంత బాగా పట్టుకోవచ్చో చూద్దాం. ఆవకాయ పచ్చడికి పుల్లటి మామిడికాయ అయితే బాగుంటుందండి, కొంచెం పీచు కూడా ఉండాలి. నేనైతే చిన్న రసాలు, నూజివీడు రసాలు తెచ్చుకుని ఇలా చివర్లు కట్ చేసేసి నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసేసి ఇలా ఒక గుడ్డ మీద కొంతసేపు ఆరబెట్టి ఎక్కడా తడి లేకుండా పొడిగా గుడ్డతో తుడుచుకోవాలి. దీనికి వాడే ప్రతి వస్తువు కూడా ఎక్కడా తడి లేని వస్తువులు, శుభ్రమైన వస్తువులతోనే చేసుకుంటే శుచిగా శుభ్రంగా ఉంటేనే పచ్చడి నిలవ ఉంటుంది. ఇలా మొత్తం ఇలా కాయ కట్ చేసిన తర్వాత గింజ తీసేసిన తర్వాత దాని వెనకాల ఉండే ఈ పల్చటి పొరని కంపల్సరీ తీసేయాలండి, పచ్చడి నలుపు వచ్చేస్తుంది. మీరు మార్కెట్లో కొట్టిచ్చేసి తెచ్చుకుంటే ఒక్కొక్క మొక్కని జాగ్రత్తగా ఇలా తుడిచి ఇలా పక్క ఆ పొర లాంటిది తుడిచేసుకోండి. నాకు ఇంట్లో ఈరోజు కొట్టే మనుషులు ఉన్నారు కాబట్టి కట్ చేసి ఇచ్చేశారు. మీరు బయట తెచ్చుకున్నా సరే ఈ విధంగా తెచ్చుకోవాలి, ఎక్కడా తడి మాత్రం ఉండకూడదండి అసలు. అలాగే కారాన్ని మనం ముందే రెండు రోజులు ముందే సిద్ధం చేసుకోవాలి. ఒకటి ఎర్రటి కారం కలర్ కోసం, ఒకటి గుంటూరు మిరపకాయలు ఘాటుగా ఉండటం కోసం అనమాట. ఇది ఆవాలు, ఆవు పిండిని ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ బెరగ్గా కాకుండా ఇలా చేసుకోవాలి. ఇలా చేసి పక్కన పెట్టేసుకుని అలాగే మెంతుల్ని, మెంతులు మీరు మీడియం సెగ మీద పెట్టి చక్కగా ఎర్రగా వేయించుకోవాలి. చక్కగా చిటపటమని మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. అది బాగా ఏగితేనే మీకు సువాసనగా పచ్చడి బాగుంటుంది. ఆవకాయ పచ్చడి టేస్ట్ అంతా ఈ మెంతులు మెంతి పొడితోనే ఉంటుంది అనమాట. అది హెల్త్కి కూడా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు గిన్నె గ్లాసు కొలత పెట్టుకోండి. ఎనిమిది ముక్కలు ఇలా నేను ఈ గిన్నెతోటి మగ్గుతోటి వేసుకుంటున్నాను. ఎనిమిది ముక్కలకి ఒక రెండు నువ్వుల నూనె మంచి శ్రేష్టమైంది తెచ్చుకోండి. గానగ నూనె కానీ లేకపోతే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ లేకపోతే ఎద్దు గానగ నూనె అవైతే బాగుంటుంది. లేని పక్షంలో బయట అయినా సరే మంచి నువ్వుల నూనె తెచ్చుకుంటే మీకు పచ్చడి చివరి వరకు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మొత్తం ప్రతిదీ నూనె అంటుకుంటే ముక్కకి ముందు నూనె పోయటం వలన ఉప్పు కారం కూడా నూనెతో పాటు అంటుకుంటుంది అనమాట. అందుకే ముందు వేసుకోవాలి. పసుపుకి కొలత ఏమీ లేదండి, సుమారుగా వేసుకోండి. ఏ మగ్గుతో అయితే తీసుకుంటున్నామో ఆ మగ్గు కొంచెం వెలితి అట్టి పెట్టుకుని ఆవపిండిని పైన మెంతిపిండి వేసుకుంటున్నాం అనమాట. అంతే, ముప్పావు వంతు వేసేసుకొని ఒక పావు వంతు మెంతిపిండి కలిపాము. ఈ పొడి అంతా కూడా దాని మీద వేసేసి కళ్ళు ఉప్పు, మీరు ఏ ఉప్పు అయినా సరే కళ్ళు ఉప్పు అయితే మాత్రం కొంచెం ఇలా తీసుకున్న తర్వాత కొంచెం వెల్తిగా పెట్టుకొని ఉప్పు పక్కన పెట్టేసుకోండి. అది మూడో రోజు మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ముందే వేస్తే ముక్క ఉప్పు లాగేస్తుంది. ఈ రెండు రకాల కారాలు కలిపి ఒకటి, ఎనిమిది ముక్కలకి ఒకటి, ఏదైతే కొలిసామో అదే గ్లాస్ తోటో గిన్నెతోటో ఒకటి కారం అనమాట. ఒకటి ఉప్పు, ఒకటి కారం. ఇలా వెల్లుల్లిపాయలు కూడా ఒకటి ముందే ఒలిచి పెట్టేసుకున్న తర్వాత మార్కెట్ నుంచి కాయలు తెచ్చుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది. అన్నీ రెడీగా పెట్టుకుంటే ఇలా అంతా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. మామూలు ఉప్పు అయితే మాత్రం, సాల్ట్ అయితే మాత్రం కొంచెం తగ్గించేసుకోండి. కానీ కళ్ళుప్పు అయితేనే బాగుంటుంది. కళ్ళుప్పు కరగదనే డౌట్ ఏమీ లేదండి. ఇలా చేయబెట్టుకుని బాగా కలిపేసుకోవచ్చు. కళ్ళుప్పు కరిగిపోతుంది, ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఇలా మొత్తం తుడిచేసుకుని నీట్గా పెట్టేసి ఒక మూత పెట్టేసేసి ఎక్కడ తడి లేకుండా ఒక పక్కన జాగ్రత్తగా దాన్ని స్టోర్ చేసుకోండి. ప్రతిరోజు మూడు రోజుల పాటు కలపాలి. ఇలా తీయటం చూసారా, పైకి నూనె వచ్చింది. ఉప్పు కూడా ఇలా కలపటం వలన కరిగిపోయి మొత్తం అన్ని ముక్కలకి పడుతుందన్నమాట. ముక్క ముందు నూనె పోయటం వలన కొంచెం గట్టిగా కూడా అవుతుందండి. ఈ మిగిలిన ఉప్పుని ఇలా నాలుగో రోజు మూడో రోజు తెలుస్తుంది. ఇలా మిక్సీ చేసేసి మొత్తం కలిపేసుకోవాలి. మీరు ముందు ఎందుకు వేయట్లేదంటే ఉప్పు బాగా లాగేస్తుందండి ముందే వేస్తే. మూడు రోజుల తర్వాత వేస్తే బాగుంటుంది. మొదట ఇదివరకు అయితే పూర్వం అయితే మొత్తం ఒకే రోజు వేసేవారు, కానీ ఇప్పుడు తోటలకి నీరు పెట్టడం వలన బాగా ఉప్పు లాగేస్తుంది అనమాట. ఇలా నాలుగైదు రోజులకి మీకు టేస్ట్ బాగా తెలుస్తుంది. కొంచెం ఆయిల్ పడితే పోసుకోండి, జాగ్రత్తగా స్టోర్ చేసుకోండి. ఇలా జాడీకి గుడ్డ కట్టేసి పెట్టుకునో లేకపోతే ఫ్రిడ్జ్లోనో చాలా పుల్లగా కరకరలాడుతా చివరి వరకు భలే ఉంటుందండి పచ్చడి.